అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఈ సోదరా డ్యూటీకి వెళ్ళి రానే, మనమైతే వెళ్ళే. ఈరోజు second Saturday, government holiday. But scheme చూడవచ్చు, తెల్ల పువ్వు తెల్ల రంగు తెల్ల జెండా అన్నట్టు తెల్ల కారు రెండు వచ్చినాయి అమ్మకానికి. ఫస్ట్ కారు వచ్చేసి WagonR two thousand ten petrol L P G. Second car వచ్చేసి Chevrolet Beat two thousand twelve diesel. One by one రెండు కార్లు ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా, తక్కువ రేట్లు ఉన్నాయి చూడొచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ సంగారెడ్డి డిస్టిక్ సదాశివపేట నుండి Maruti WagonR L X I model two thousand ten, two thousand thirty వరకు five years fresh R C valid ఉంది. ఇన్సూరెన్స్ ఫోర్ మంత్స్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. రే ఆగురా కుక్కరాజు, ఈ అమ్మాయి ఆ వీడియో లేక లేక మాట్లాడుతున్నాడు, ఒకటే అరుస్తున్నాడు, బాధ ఉంది. ముక్కలు ముక్కలు ఏం దొరకనట్టుంది దానికి. బట్ టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల అలాయ్ వీల్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner car, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి. New battery recently four months back వేసినామంటున్నారు. Car అయితే everything good condition, five years R C valid ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. Two thousand ten two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ తొంభై తొమ్మిది వేల ఐదు వందలు final to final price. Sangareddy district సదాశివపేటలో ఉంది, చాలా తక్కువలో ఉంది, మిస్ చేసుకోకండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Chevrolet Beat L S T D C I model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Diesel variant twenty plus mileage అంటున్నారు. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే everything good condition, central locking ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. Diesel variant twenty plus mileage అంటున్నారు. చెవ్రోలెట్ బీట్ ఎల్ఎస్ టీడీసీఐ, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఓకేనా. ఏసీ వర్కింగ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా two thousand twenty seven eighth month seventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డీజిల్ వేరియంట్, కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి అరవై ఏడు వేల ఐదు వందలు మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఒక వెయ్యి రెండు వేలు తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గియరు. కార్ లొకేషన్ వచ్చేసి నిజామాబాద్లో ఉంది, ఓకేనా. Chevrolet Beat L S T D C I diesel variant two thousand twelve, అరవై ఏడు వేల ఐదు వందలు, చాలా తక్కువ. ఇంత తక్కువలో మనం తప్ప వేరే ఎవరు పెట్టరు, ఓకేనా. బట్ ఇక డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి, మెడికల్ అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే గుడ్ మార్నింగ్, ఎంజాయ్ డే.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.